RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన గొప్ప మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. చాలా యోగ్యతతో కూడిన మంత్రము, చాలా విధి విధానాలుగా అన్ని విధాలుగా ఉపయోగ మంత్రాన్ని తాంత్రిక పద్ధతిలో ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని ఎవరైతే చేస్తారో, ఈ చెప్పిన విధి విధానంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి అన్ని విధాలుగా యోగ్యతతో కూడిన అన్ని సత్ఫలితాలు కలుగుతాయి. ఈ మంత్రాన్ని రాజమాతంగి అంటారు. రాజమాతంగి RAJASHYAMALA మంత్రం కూడా అంటారు. ఈ అమ్మవారిని ఎవరైతే చేస్తారో తాంత్రిక పద్ధతిలో నలభై ఒక్క రోజు ఈ మంత్రాన్ని మీరు సాధన చేసినట్లయితే అఖండ రాజయోగం పడుతుంది, ధన సంపద కలుగుతుంది, సంఘంలో గౌరవం పెరుగుతుంది, అన్నిట్లో విజయాలు సాధిస్తారు. ఆసి ఆసక్తికరంగా ఉపయోగపడే ఈ మంత్రాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ RAJASHYAMALA మంత్రాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి అన్ని విధాలుగా ఏది జా కావాలన్నా అది జరుగుతుంది. ఈ RAJASHYAMALA అమ్మవారిని ఈరోజు నేను ఇవ్వడం జరుగుతుంది. ఎన్ని రోజులు ఆపి దీన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే ఒక మంత్రం ఇస్తున్నానో రాజశ్యామలది, ఇంకొక మంత్రాన్ని నేను అతి తొందరలో ఇస్తాను. నేను ఆ ఈ మంత్రాలు ఎవరైతే విధి విధానంగా చేస్తారో వాళ్ళ జీవితంలో చాలా యోగ్యత కూడిన అన్ని విధాలుగా అనుకునే అన్నీ జరుగుతాయి. చాలా వాళ్ళకు జరగనంటూ ఏది ఉండదు. ఈ RAJASHYAMALA అమ్మవారిని ఎవరైతే చేస్తారో చాలా విశేషంగా వాళ్ళు అన్ని అనుకున్న విధాలుగా జరుగుతాయి. ఈ మంత్రాన్ని తాంత్రిక పద్ధతిలో ఎవరైతే వాళ్ళు గృహస్థానంలో చేయాలి, గృహస్థానంలో బ్రహ్మచర్యం పాటించి విధి విధానంగా ఎవరైతే పూజ గృహ గృహస్థానంలో పూజ మందిరంలో ఈ మంత్రాన్ని రాత్రి సమయంలో రాత్రి సమయంలో పది నుంచి పదకొండు మధ్యలో ఈ అమ్మవారిని మీరు కలశం ఒక కలశ స్థాపన చేసుకొని ఈ కలశాన్ని నలభై ఒక్క రోజు మీరు ఈ విధి విధానంగా చేస్తే అఖండ రాజయోగం పడుతుందండి. ఇది చాలా విశేషమైన మంత్రం అండి. చాలా అరుదుగా నేను ఈ అరుగా అరుదుగా దొరికే మంత్రం నేను ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని మీరు చేసినట్లయితే అఖండ విజయాలు సాధిస్తారు. ఈ మంత్రాన్ని మించిన ఇంకా విధి విధానం ఏం లేదండి. ఇది రాజయోగం చేయవలసిన వాళ్ళు, రాజకీయంలో ఉన్న వాళ్ళు చేయవలసింది, పదవిలో ఉన్న వాళ్ళు చేయవలసింది, ప్రభుత్వ ఉద్యోగాలు చేయవలసింది, ఎవరైతే ఉద్యోగం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు చేయవలసిందే. వాళ్ళ ఎలాంటి ఆటంకాలు జరుగుతున్నాయో, వాళ్ళ కుటుంబంలో ఎలాంటి ఆటంకాలు జరుగుతున్నాయో వాళ్ళు కూడా చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ మంత్రాన్ని చేస్తే చాలా యోగ్యతతో వాళ్ళు అనుకున్నదన్నీ విజయాలు, అన్ని ప్రతి దాంట్లో విజయాలు కలుగుతాయండి. ఎలాంటి జాతకులైనా పర్లేదండి చేయొచ్చు, ఎలాంటి సాధకులైనా పర్లేదు చేయొచ్చు, కానీ నిష్టగా నియమతో మాత్రమే చేయాలి. ఈ మంత్రాన్ని చేసేటప్పుడు కూడా విశుద్ధ చక్రం అంటే విశుద్ధ విశుద్ధ చక్రం ఉంటుందండి. ఇది ఎలా అంటే దీని మాటలు కూడా, ఈ మంత్రాన్ని కూడా బీజాక్షరాలు కూడా బయటికి శబ్దాన్ని బయటికి రాకుండా చేస్తే చాలా విశేషం కలుగుతుంది. ఈ మంత్రాన్ని కూడా చాలా యోగ్యత. మీరు ఇంట్లో కలుషం పెట్టుకొని ఇస్తా వీలు లేదనుకుంటే మీరు ఇంట్లో దీపారాధన చేసి ఈ మంత్రాన్ని చేసినా విజయం కలుగుతుంది. ఈ అమ్మవారికి సంబంధించింది కూడా ఈ నలభై ఒక్క రోజు కూడా ఎరుపు వస్త్రాన్ని ధరించాలి. ఎరుపు కానీ గులాబీ కలర్ రంగు కానీ మీరు ధరించి చేస్తే చాలా విశేషమైన కలుగుతుంది. ఈ అమ్మవారికి కూడా చాలా యోగ్యత కూడిన మంత్రం ఇది. ఇది అమ్మవారికి చాలా ఇష్టమైన మంత్రం. ఇది ఎవరైతే ప్రీతికరంగా మనస్ఫూర్తిగా చేస్తారో వాళ్ళకు ఎలాంటి విజయాలంటే మీరు నమ్మలేరండి, అలాంటి విజయాలు కలుగుతాయి. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. ఇది జాగ్రత్తగా చాలా అద్భుతమైన మంత్రం అండి. నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఓం హ్రీం క్లీం మాతంగే ఫట్ స్వహ. ఓం హ్రీం క్లీం మాతంగే ఓం మాతంగే ఫట్ స్వహ. ఓం హ్రీం క్లీం మాతంగే ఫట్ స్వహ. ఓం హ్రీం క్లీం మాతంగే ఫట్ స్వహ. ఈ మంత్రాన్ని మీరు వెయ్యి ఎనిమిది సార్లు మీరు ప్రతిరోజు చేయాలండి. రాత్రి సమయానే చేయాలి. ఒకటే పూట భోజనం చేయాలి, కిందనే పడుకోవాలండి. ఇది మీరు చేస్తే చాలా యోగ్యత మీరు అనుకున్న విజయాలు సాధిస్తారు. అఖండ రాజయోగం పడుతుందండి. ఎలాంటి రాజకీయం యోగ్యం లేదన్నా కానీ ఈ మంత్రాన్ని చేస్తే అలాంటి రాజకీయ యోగం పడుతుందండి. నేను చా ఈ ఛాలెంజ్ చేసి చెప్తున్నా అండి. మీరు ఈ మంత్రాన్ని చేసి చూడండి, మీరు అనుకునే అన్నీ సాధిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు.